బామ్మగారు మీనా కాలికి కాపడం పెడుతూ ఉంటారు. ఇంతలోనే బాలు అక్కడే నించొని చాయ్ తాగుతూ ఉంటాడు. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉండగానే బాలుకి బాగా పొలమారుతుంది. అప్పుడు మీనా ఉండి ఇలా అంటుంది, అంతలా పొలమారుతుందంటే నిన్నెవరో తలుచుకుంటున్నట్టున్నారు అని చెప్పేసి మీనా అనగానే బాలు ఉండి ఇంకెవరు తలుచుకుంటారు, మా అమ్మో మా నాన్నో ఎవరో ఒకరు నన్ను తలుచుకొని ఉంటారు అని చెప్పేసి అని అలా మళ్ళీ ఇంకా కాఫీ తాగుతూ ఉంటాడు. ఇంతలోనే బాలు వాళ్ళ అమ్మ నాన్న చెల్లి అందరూ వస్తారు. ఇంకా ఇంట్లోకి మాత్రం సత్యం తన చెల్లెలు ఇద్దరు వచ్చి బాలు అని పిలుస్తారు. ఒక్కసారిగా వాళ్ళ నాన్న మాట వినగానే బాలు ఇంకా బాధపడుతూ, నాన్న నన్ను చిన్నపిల్ల అని చేసి ఎన్ని రోజులు ఉంచుతారా ఇక్కడ అని చెప్పి మాట్లాడుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుంటాడు. అప్పుడు వెంటనే సత్యం ఉండి, రే నీకు మేమే కాదు ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది అని చెప్పి తను అనగానే ఏంటా అని బయటకు వచ్చి చూసేసరికి ప్రభావతి ఉంటుంది. అప్పుడు బాలు చుట్టూ తిరిగి చూస్తూ నువ్వు మా అమ్మవేనా అంటూ ఉండగానే రే పనికి మాలినోడా ఎందుకు అట్లా తిరుగుతున్నావు అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, నన్ను ఇంత ప్రేమగా తిడుతున్నావంటే నువ్వు మా అమ్మవే, ఇంకా డౌట్ లేదు అని చెప్పేసి బాలు అనుకుంటాడు. అలా ఇందరు అందరూ ఇంట్లోకి వస్తారు. అప్పుడు ప్రభావతి లోపలికి రాగానే నమస్కారం అత్తయ్య గారు అంటూ ప్రేమగా నమస్కారం చెప్తుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి తమరు ఈ ఊరికి వచ్చిన పర్పస్ ఏంటో అని చెప్పి అనగానే, ఏంటి ఈ ఊరు నా ఊరు, మా అత్తయ్య గారు ఊరు అంటే నా ఊరు అన్నట్టే కదా, నా ఊరికి నేను రావడానికి ఓ పర్పస్ మీదనే రావాలా అని చెప్పేసి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. అది చూసి సత్యం అలాగే బాలు మీనా అందరూ షాక్ అవుతూ ఉంటారు. మరి ఎందుకు ప్రభావతి సడన్గా ఉన్నట్టుండు ఇంకా భర్త ప్రభావతి తన కూతురు అందరితో కలిసి ఆ ఊరు వచ్చేసింది, మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.